ఈరోజు ఒక వీడియో చూశానండి. ఆ వీడియో ఎప్పుడు వచ్చిందో నాకేం తెలీదు, నేను ఈరోజు చూశాను. ఒక ఇది ఒక అమ్మాయి రేప్ కేసు, అది ఎవరు బ్రోకర్ పంపించేసినాడు, వాళ్ళు వాడుకొని చంపేసి దాన్ని ఘోరాతి ఘోరగా ఘోరంగా చంపినారని చెప్పినారు. ఇంకా అవన్నీ నేను వర్ణించలేను, నేను అవన్నీ మాట్లాడలేను. కాదండి, ఒక నమ్మి ఒక ఆడది మగవాళ్ళ దగ్గరికి వచ్చిందంటే అంటే వాళ్ళు తప్పు చేసినంత మాత్రాన అంటే బజార్ది అనే చంపేస్తారా? మగవాళ్ళు ఎలా చంపుతారండి అలా? మీరు పిలుచుకోండేది మీ సుఖం కోసమే కదా పిలుచుకుంటారు, అదేదో సుఖపడండి. ఆమెతో నచ్చి ఇంకా ఆమె ఇంకా మీకు ఏదైనా కావాల్సింటే ఆమెను అడిగి సుఖపడండి, అంతేగాని ఆ చంపేసేది ఆ కొరికేసేది అవన్నీ అవన్నీ ఇంక నేను ఆ గలీజ్వని నేను ఏడ చెబుదు కానీ చెప్పలేనండి. అలా ఎందుకు చేస్తారండి? మొన్న ఒక ఆమె ట్రాన్స్జెండరా ఆమె ఏదో చెప్పింది, తీసుకువెళ్తారు కొంతమంది, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, మమ్మల్ని ఏదో చేస్తారు, డబ్బులు ఇవ్వరు అంటారండి. చేతకానిప్పుడు చేతకానప్పుడు మీకు ఎందుకండి ఆడవాళ్ళు? ఆడవాళ్ళని ఎందుకు పిలుచుకుంటారు? అలాంటి వాళ్ళని కానీ ఎందుకండి మీరు మీ ఇంట్లో పెళ్ళాములు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఇలాంటి డబ్బు లేనప్పుడు వేరే మీకు వేరే వేరే కోరికలు ఉన్నప్పుడు అలా వెళ్ళినప్పుడు ఏదో వాళ్ళు పాపం ఏదో డబ్బు కాసిచ్చి వాళ్ళు మీ మీరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు వాళ్ళ దగ్గరికి మీ దగ్గరకు వచ్చి ఉంటారు కదా, అప్పుడు మీరు డబ్బు ఇవ్వాలి కదా వాళ్ళకి. ఒకటి చెబుతున్నా అండి, మగవాళ్ళకి వాళ్ళకనే కాదు ఏ మొక్కవాడైనా కానిలే, ఎంత కోటీశ్వరుని పెళ్ళాం కానిలేండి, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక మూర పూలన్నా తీసిచ్చి వాళ్ళ రుణం తెచ్చుకోవాలంట. లేకుంటే వేరే ఆడదానికి పోతే మహాపాపం అంటండి. అది కొంతమందికి మాత్రమే తెలుసు. కొంతమంది మగవాళ్ళు ఇలా అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఇలా పిలిచి ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గరికి ఆడది వచ్చిందంటే తను ఎన్ని ఇబ్బందుల్లో ఉంటుందో, తన పిల్లల్ని సాకలేకుండొచ్చు, భర్త సరిలేకుండొచ్చు, ఇంకా ఏమేమో వాళ్ళ పర్సనల్స్ ఏమన్నా ఉంటాయి, మనం చెప్పలేం కదండి. కొవ్వు బట్టి అయిండదండి. ఎందుకంటే కొవ్వు బట్టి పోయే వాళ్ళైతే తన బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు, తనకు కావాల్సిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అంతేగాని బ్రోకర్ ధర వాళ్ళ ధర వీళ్ళ ధర వెళ్ళరు కదండి. ఎందుకంటే వాళ్ళు ఏదో డబ్బు వస్తాయి అని ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఏమండి మీరేదో జల్సాల కోసం, చీరల కోసం, నగల కోసము, మీ ఎంజాయ్మెంట్ కోసము ఇలాంటి చోట ముక్కు మొహం తెలియని దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళారనుకో, డబ్బు కోసము, ఇలా ఏదైనా జరగరాని జరిగినప్పుడు మీ బంధువులు ఉంటారు, మీ అమ్మ వాళ్ళు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. ఎంతమందికి ఎన్ని అవమానాలండి ఇలా వెళ్ళి వెళ్ళినారు, ఇలా చనిపోయిందంటే ఎంత అవమానాలు పాల పడాల్సి వస్తుందో మీకు తెలియదండి. చనిపోయిన తర్వాత మీరు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఉన్నవాళ్ళు సచిన వాళ్ళతో సమానం అయిపోతారు. అలా మగవాళ్ళు ఏదైనా ఒక ఆడదాన్ని దగ్గరకు వచ్చింది అంటే తన బాధలు తెలుసుకోండి, తనకి ఏం అవసరం ఉందో తెలుసుకోండి, తనతో సంతోషంగా ఉండండి. అంతేకాని మీరేదో ఏదో మేము డబ్బు ఇచ్చినాం కదా, ఏదో మేమంతా చేసేయల్లా, అది పొడిసేయల్లా, ఇది పొడిసేయల్లా, ఏదో మేము పోటు మొగోళ్ళు అని తన మేము డబ్బు ఇచ్చినాం తన ఏదో చేయాలా పెట్టాలా అని కాదు. మీరు సంతోషంగా ఉండి సంతోషంగా ఉండి తనకేదో ఇచ్చేది ఇచ్చి పంపించండి. అంతేగాని మీరేదో చంపేసి పంపేసి పోనీ చంపేసించి తర్వాత ఏమైనా మీరు సుఖంగా ఉండగలరా? మీరు జైలుకి వెళ్ళిపోతారు. పోలీసు వాళ్ళు అయినా కానీ పట్టేస్తారు మిమ్మల్ని. మీరు దాచిపెట్టి పాతాళంలో ఉన్నా కూడా వాళ్ళు పట్టుకుంటారు. తర్వాత ఆ రోజు సేపు మీరు ఏదో చేసి ఉంటారు, తర్వాత మీరు జైల్లో ఉంటారు, జీవితాంతం జైల్లో ఉంటారు. మీ పెండ్లాం బిడ్డలు ఏమైపోతారు? అవన్నీ ఆలోచించరా? అవన్నీ ఆలోచించుకోకుండానే ఇట్లాంటివన్నీ చేస్తారా? అది కాదండి. సంతోషం అంటే ఒక ఒక మొగోడు మొగాడిది, అది డబ్బు కోసం కానీ ఏదో కోసమన్నా చేసినారు అంటే అది సంతోషం కోసం చేయండి, అది ఒక ఎంజాయ్మెంట్గా చేసుకోండి. అంతేగాని ఇలా అయ్యింది ఆ పైశాచికం ఆనందాలు పడద్దండి ప్లీజ్. ఆడవాళ్ళు కూడా ఇలా వెళ్ళేచ్చు వాళ్ళైతే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కాలాలు బాగలేవు, చిన్న పిల్లల్ని కూడా ఇడ్చలేదు. ఇలా డబ్బు కోసం వెళ్ళి మీరు ఇబ్బందుల్లో పడి మీరు ఏదన్నా ఒకటి మీ పిల్లలు బజ రోడ్డును పడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళు కూడా అంతే చెప్తున్నానండి. మగవాళ్ళు ఎవరైనా అలా ఇలా కొంతమంది ఉంటారండి, కోరికలు ఉంటాయి, వాళ్ళు నేను కాదనను. అలా వెళ్ళిన వాళ్ళు తప్పకుండా మీరు వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇవ్వాల్సి అంటే ఇవ్వండి, అంతేగాని వాళ్ళని ఏడిపించి వాళ్ళని ఏదో చేసి పంపించద్దండి, మీకు మంచిది కాదు. దయచేసి.